స్టాఫ్ సమక్షంలో మీ అందరి టీమ్ స్పిరిట్ తోటి మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో, ఈ సారు చేసే సేవలను బలోపేతం, హ్యాండ్ స్ట్రెంథన్ చేస్తున్నారు. మీ ముందు, మీ సమక్షంలో, మీ మధ్యలో ఈ కార్యక్రమాన్ని పెడదామనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ నర్సింగ్ హోమ్ లో పెట్టడం జరిగింది అని సవినయంగా మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడు వీరికి ఒక బిరుదు ప్రదానం చేస్తున్నాం. ఒకసారి రాయల సేవా సమితి వాళ్ళు రావాల్సిందిగా బిరుదు ఇచ్చినారా? సన్మానం ముందు బిరుదు ప్రదానం.
ముందు శాలువ కప్పి.
శాల్వా కప్పి శాల్వాలు బ్యాగ్లో ఉంది.
ఇక్కడ ఎక్కడ ఉంది? తీసుకోండి, పెట్టే పెట్టండి.
ఎందుకు అని అంటే అవేర్నెస్ లేకపోవడంతో. సో వాటికి ఏంటంటే ఇమీడియట్గా హార్ట్ అటాక్ వస్తుంది లేదా పారాలసిస్, స్ట్రోక్ వస్తుంది, ఇవన్నీ అని ఒక భయంతో ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఇవేంటంటే కాఫీ కదా చూద్దాం, ఇంకా చూడడం అనేది ఉండదు. సో ఇంకో సేమ్ that industry sir, నాకు బాగా ప్రాబ్లం అయితే నాకు తెలుస్తుంది, సౌండ్స్ వినిపిస్తాయి సార్, అవి లేవు, అందుకని నాకు అంత ప్రాబ్లం లేదు అంటే మాకు వినిపిస్తున్నాయండి స్టెథోస్కోప్తో, మీకు వినిపించేటప్పుడు మీరు హాస్పిటల్ బెడ్ మీద ఉంటారు, అందుకని ఇప్పుడైతే బెటర్ అని అంటే డినైడ్ అనమాట. సిటీ స్కాన్ చేసుకోలేదు. సో ఇంకంతకంటే బియాండ్ that నేను ఇన్సిస్ట్ చేశాను అనుకోండి, he's thinking in a different way.
Different commercial.
He came he came first time to me. Suppose already నాతో ఒక అసోసియేషన్.